Good morning to all, welcome to my channel Gundimeda vlogs. ఈరోజు ప్రముఖ నటులు నందమూరి తారక రామారావు గారి గురించి తెలుసుకుందామండి. తెలుగు సినిమా నటుడు, ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి. మే ఇరవై ఎనిమిది పంతొమ్మిది వందల ఇరవై మూడున జన్మించారు. జనవరి పద్దెనిమిది పంతొమ్మిది వందల తొంభై ఆరులో మరణించారు. ఒక గొప్ప నటుడు, ప్రజానాయకుడు, తెలుగువారు అన్నగారు అని అభిమానంతో పిలుచుకునే ఎన్టీ రామారావు గారు తెలుగు, తమిళం, హిందీ, గుజరాతీ భాషలతో కలిపి దాదాపు మూడు వందల మూడు చిత్రాల్లో నటించారు. పలు చిత్రాలను నిర్మించి మరెన్నో చిత్రాలకు దర్శకత్వం కూడా వహించారు. అనేక పౌరాణిక, జానపద, సాంఘిక చిత్రాల్లో వైవిధ్యభరితమైన పాత్రలెన్నో పోషించి మెప్పించారు. రాముడు, కృష్ణుడు వంటి పౌరాణిక పాత్రలలో తెలుగువారి హృదయాల్లో శాశ్వతంగా ఆరాధ్య దైవంగా నిలిచిపోయారు. నందమూరి తారక రామారావు గారు పంతొమ్మిది వందల ఇరవై మూడు మే ఇరవై ఎనిమిదిన నిమ్మకూరు గ్రామంలో జన్మించారు. పంతొమ్మిది వందల తొంభై ఆరు జనవరి పద్దెనిమిదిన గుండెపోటుతో హైదరాబాద్లో మరణించారు. పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి తొంభై ఆరు దాకా తెలుగుదేశం పార్టీని స్థాపించి నడిపించారు. జీవిత భాగస్వామి బసవతారకం గారిని పంతొమ్మిది వందల నలభై రెండులో వివాహం చేసుకున్నారు. బసవతారకం గారు మళ్ళీ పంతొమ్మిది వందల తొంభై ఐదులో మరణించారు. వీరి సంతానం జయకృష్ణ, సాయికృష్ణ, హరికృష్ణ, నందమూరి మోహనకృష్ణ, బాలకృష్ణ, రామకృష్ణ, జయశంకర కృష్ణ, గొరపాటి గారపాటి లోకేశ్వరి, దగ్గుపాటి పురంధరేశ్వరి, నారా భువనేశ్వరి, కంఠమనేని ఉమామహేశ్వరి. వీరి పిల్లల్లో హరికృష్ణ, బాలకృష్ణ నటులు మరియు పొలిటీషియన్స్ అయ్యారు. నందమూరి తారక రామారావు గారు సినిమా నటుడు మరియు నిర్మాత, దర్శకుడు, సినిమా ఎడిటర్, రాజకీయ నాయకులు. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో పద్మశ్రీ పురస్కారం లభించింది. రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిదిన తెలుగుదేశం పేరుతో ఒక రాజకీయ పార్టీని స్థాపించి కేవలం తొమ్మిది నెలల్లోనే ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీని ఏకఛత్రాధిపత్యాన్ని తెరదించుతూ అధికారాన్ని కైవసం చేసుకున్నారు. ఆ తర్వాత మూడు దఫా దఫాలుగా ఏడు సంవత్సరాల పాటు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పనిచేసి అప్పటి వరకు అత్యధిక కాలం పనిచేసిన ముఖ్యమంత్రిగా నిలిచారు. నందమూరి తారక రామారావు గారు పంతొమ్మిది వందల ఇరవై మూడు మే ఇరవై ఎనిమిదవ తేదీన సాయంత్రం నాలుగు గంటల ముప్పై రెండు నిమిషాలకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కృష్ణా జిల్లా పామర్రు మండలంలోని నిమ్మకూరు గ్రామంలో లక్ష్మయ్య, వెంకటరామమ్మ దంపతులకు జన్మించారు. మొదట కృష్ణ అని పేరు పెట్టాలని తల్లి అనుకున్నప్పటికీ మేనమామ తారకరాముడైతే బాగుంటుందని చెప్పడంతో ఆ పేరే పెట్టారు. తరుప తర్వాత అది కాస్త తారక రామారావుగా మారింది. పాఠశాల విద్య విజయవాడ మున్సిపల్ ఉన్నత కళాశాలలో చదివారు. తర్వాత విజయవాడ ఎస్ఆర్ఆర్ఆర్ కాలేజీలో చేరారు. ఇక్కడ విశ్వనాథ సత్యనారాయణ తెలుగు విభాగానికి అధిపతి. ఒకసారి రామారావుని ఒక నాటకంలో ఆడవేషం వేయమన్నారు. అయితే రామారావు గారు తన మీసాలు తీయటానికి ససేమిరా ఒప్పుకోలేదు. మీసాలతోటే నటించడం వలన అతనికి మీసాల నాగమ్మ అనే పేరు తగిలించారు. పంతొమ్మిది వందల నలభై రెండు మే నెలలో ఇరవై ఏళ్ల వయసులో మేనమామ కుమార్తె అయిన బసవతారకం గారిని పెళ్లి చేసుకున్నారు. వివాహో విద్యానాశాయ అన్నట్టు పెళ్ళైన తర్వాత పరీక్షల్లో రెండుసార్లు తప్పారు. తర్వాత గుంటూరు ఏసీ కాలేజీలో చేరారు. అక్కడ కూడా నాటక నాటక సంఘాల కార్యక్రమ కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొనేవారు. ఆ సమయంలోనే నేషనల్ ఆర్ట్ థియేటర్ గ్రూప్ అంటే ఎన్ఏటి అనే నాటక సంస్థను స్థాపించి కొంగర జగ్గయ్య, ముక్కామల, నాగభూషణం, కేవీఎస్ శర్మ తదితరులతో చేసిన పాపం వంటి ఎన్నో నాటకాలు ఆడారు. తర్వాతి కాలంలో ఈ సంస్థ కొన్ని చిత్రాలను కూడా నిర్మించారు. ఎన్టీఆర్ మంచి చిత్రకారుడు కూడా. రాష్ట్రవ్యాప్త చిత్రలేఖన పోటీల్లో అతనికి బహుమతి కూడా వచ్చింది. తారక రామారావు గారికి బసవతారకం దంపతులకు మొత్తం పదకొండు మంది సంతానం. పదకొండు మందిలో ఏడుగురు కుమారులు కుమారులు నలుగురు కుమార్తెలు. జయకృష్ణ, సాయికృష్ణ, హరికృష్ణ, మోహన్ కృష్ణ, బాలకృష్ణ, రామకృష్ణ, జయశంకర కృష్ణ కుమారులు కాగా లోకేశ్వరి, దగ్గుపాటి పురంధరేశ్వరి, నారా భువనేశ్వరి, కంఠమనేని ఉమామహేశ్వరి కుమార్తెలు. రామారావు గారు కాలేజీలో విద్యాభ్యాసం చేస్తున్నప్పుడు వారి ఆస్తి మొత్తం ఎన్నో ఏవో కొన్ని కారణాల వల్ల హరించుకుపోయింది. అప్పుడు యుక్త వయసులో ఉన్న రామారావు గారు జీవనం కోసం అనేక పనులు చేశారు. కొన్ని రోజులు పాల వ్యాపారం, తర్వాత కిరాణా కొట్టు, ఆపై ఒక ముద్రాణ ముద్రణాలయాన్ని కూడా నడిపారు, అంటే ప్రింటింగ్ ప్రెస్. ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ అప్పు చేసేవారు కాదు. రామారావు గారు పంతొమ్మిది వందల నలభై ఏడులో పట్టభద్రులయ్యారు. తదనంతరం అతను మద్రాసు సర్వీస్ కమిషన్ పరీక్ష రాశారు. పరీక్ష రాసిన పదకొండు వందల మంది నుండి ఎంపిక చేసిన ఏడుగురిలో ఒకరుగా నిలిచారు. అప్పుడు అతనికి మంగళగిరిలో సబ్ రిజిస్ట్రార్ ఉద్యోగం లభించింది. అయితే సినిమాలలో చేరాలనే ఆశయం కారణంగా ఆ ఉద్యోగంలో మూడు వారాల కంటే ఎక్కువగా ఉండలేకపోయారు. ప్రముఖ నిర్మాత బిఏ సుబ్బారావు గారు ఎన్టీఆర్ గారి ఫోటోను ఎల్వి ప్రసాద్ గారి దగ్గర చూసి వెంటనే అతన్ని మద్రాసు పిలిపించి పల్లెటూరు పిల్ల సినిమాలో కథానాయకుడిగా ఎంపిక చేశారు. దీనికి గాను రామారావు గారికి వెయ్యి నూట పదహారుల పారితోషికం లభించింది. వెంటనే అతను తన సబ్ రిజిస్ట్రార్ ఉద్యోగానికి రాజీనామా చేసేశారు. కానీ సినీ నిర్మాణం వెంటనే మొదలవలేదు. ఈలోగా మనదేశం అనే సినిమాలో అవకాశం రావడంతో దానిలో నటించారు. అంచేత అతను మొదటిసారిగా కెమెరా ముందు నటించిన సినిమా మనదేశం అయింది. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో వచ్చిన ఆ సినిమాలో అతను ఒక పోలీస్ ఇన్స్పెక్టర్ పాత్రను పోషించారు. పంతొమ్మిది వందల యాభైలో పల్లెటూరు పిల్ల విడుదలైంది. అదే సంవత్సరం ఎల్వి ప్రసాద్ గారు షావుకారు కూడా విడుదలైంది. అలా నందమూరి తారక రామారావు గారు చలనచిత్ర జీవితం ప్రారంభమైంది. రెండు సినిమాల తర్వాత ఎన్టీఆర్ గారు తన నివాసం మెడ్రాసుకు మార్చివేశారు. థౌజండ్ లైట్స్ ప్రాంతంలో ఒక చిన్న గదిని అద్దెకు తీసుకొని అందులో ఉండేవారు. ఆయనతో పాటు ఆ గదిలో యోగానంద్ తర్వాతి కాలంలో నిర్మాత అయ్యారు. ఆయన కూడా ఉండేవారు.
పంతొమ్మిది వందల యాభై ఒకటిలో కేవీ రెడ్డి పాతాళ భైరవి, దాని తర్వాత అదే సంవత్సరం బిఎన్ రెడ్డి గారు మల్లీశ్వరి, పంతొమ్మిది వందల యాభై రెండులో ఎల్వి ప్రసాద్ గారు పెళ్లి చేసి చూడు, ఆ తర్వాత వచ్చిన కమలాకర కామేశ్వరరావు గారి చిత్రం చంద్రహారం అతనుకు నటుడుగా గొప్ప గొప్ప కీర్తిని సంపాదించి పెట్టాయి. ఆ సినిమాలన్నీ విజయవారియే. ప్రతి సినిమాకు నెలకు ఐదు వందల రూపాయల జీతం, ఐదు వేల రూపాయల పారితోషికం ఇచ్చారు. పాతాళ భైరవి పది కేంద్రాల్లో వంద రోజులు ఆడింది. పంతొమ్మిది వందల యాభై ఆరులో విడుదలైన మాయాబజార్లో అతను తీసుకున్న ఏడు వేల ఐదు వందల రూపాయల పారితోషికం అప్పట్లో అత్యధికం అని భావిస్తారు. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో ఏవిఎం ప్రొడక్షన్ వారు నిర్మించి విడుదల చేసిన భూకైలాస్ చిత్రంలో రావణ బ్రహ్మ పాత్రకు రామారావు గారు ప్రాణప్రతిష్ఠ చేశారు. పంతొమ్మిది వందల అరవైలో విడుదలైన శ్రీ వెంకటేశ్వర మహత్యం భారీ విజయం సాధించింది. శ్రీ మద్విరాట పర్వంలో అతను ఐదు పాత్రలు పోషించారు. ఆ విధంగా పంతొమ్మిది వందల యాభైలో ఎన్టీఆర్ గారు ఎంతో ప్రజాదరణ పొందిన నటుడిగా ఎదిగారు. సంవత్సరానికి పది సినిమాల చొప్పున నటిస్తూ ఉండేవారు. పంతొమ్మిది వందల అరవై మూడులో విడుదలైన లవకుశ అతిపెద్ద విజయాన్ని నమోదు చేసింది. ఎన్టీఆర్ గారి సినిమాల్లో వచ్చిన ఇరవై రెండు సంవత్సరాల వరకు అతని పారితోషికం నాలుగు లేదా ఐదు అంకెల్లోనే ఉండేది. పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుంచి ఆయన పారితోషికం లక్షల్లో చేరింది. ఎన్టీఆర్ గారి దర్శకత్వంలో వచ్చిన మొదటి చిత్రం పంతొమ్మిది వందల అరవై ఒకటిలో విడుదలైన సీతారామ కళ్యాణం. ఈ చిత్రాన్ని తన సోదరుడు త్రివిక్రమరావు గారి ఆధీనంలో నేషనల్ ఆర్ట్ ప్రొడక్షన్స్ అనే సంస్థను స్థాపించి విడుదల చేశారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో విడుదలైన దానవీర శూరకర్ణలో అతను మూడు పాత్రల్లో నటిస్తూ స్వయంగా దర్శకత్వం వహించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో విడుదలైన శ్రీరామ పట్టాభిషేకం సినిమాకు కూడా ఆయన దర్శకత్వం వహించారు. ఎన్టీఆర్ గారు నటించిన సాంఘిక చిత్రాలు అడవిరాముడు, యమగోల గొప్ప బాక్సాఫీస్ విజయం సాధించాయి. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఎన్నికల ప్రచారం కోసం అతను నటించి దర్శకత్వం వహించిన బ్రహ్మర్షి విశ్వామిత్ర పంతొమ్మిది వందల తొంభైలో విడుదలైంది. ఎన్టీఆర్ గారు క్రమశిక్షణలో చాలా ఖచ్చితంగా ఉండేవారు. గంభీరమైన తన స్వరాన్ని కాపాడుకోవడానికి ప్రతిరోజు మద్రాస్ మెరీనా బీచ్లో అభ్యాసం చేసేవారు. నర్తనశాల సినిమా కోసం అతను వెంపటి చినసత్యం దగ్గర కూచిపూడి నృత్యం నేర్చుకున్నారు. వృత్తి పట్ల అతని నిబద్ధత అటువంటిది. కెమెరా ముందు ఎన్టీఆర్ గారు తడబడిన దాఖలాలు లేవని చెబుతూ ఉంటారు. ఎందుకంటే అతను డైలాగులను ముందుగానే కంటతా పట్టేసేవారు. విశ్వవిఖ్యాత నట సార్వభౌముడిగా బిరుదాంకితులైన అతను నలభై నాలుగేళ్ల సినిమా జీవితంలో ఎన్టీఆర్ గారు పదమూడు చారిత్రకాలు, యాభై జానపద జానపదాలు, నూట ఎనభై ఆరు సాంఘిక చిత్రాలు, నలభై నాలుగు పౌరాణిక చిత్రాలు చేశారు. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో భారతదేశ ప్రభుత్వం నుంచి పద్మశ్రీ అవార్డు అందుకున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఆంధ్ర విశ్వవిద్యాలయం నుంచి గౌరవ డాక్టరేట్ కళాప్రపూర్ణ స్వీకరించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఆంధ్రప్రదేశ్లో అధికారానికి వచ్చిన కాంగ్రెస్ పార్టీ అంతర్గత కుమ్ములాటల వలన ఆస్ అపకీర్తి పాలైంది. తరచూ ముఖ్యమంత్రులు మారుతూ ఉండేవారు. ఐదు సంవత్సరాల కాలంలో నలుగురు ముఖ్యమంత్రులు మారారు. ముఖ్యమంత్రిని ఢిల్లీలో నిర్ణయించి రాష్ట్రంలో శాసనసభ్యుల చేత నామకార్థం ఎన్నిక చేయించేవారు. ఈ పరిస్థితి కారణంగా ప్రభుత్వంలో అప్రదిష్ట పాలైంది. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ఊటీలో సర్దార్ పాపారాయుడు చిత్ర షూటింగ్ విరామ సమయంలో ఒక విలేకరి, మీకు ఇంకో ఆరు నెలల్లో అరవై సంవత్సరాలు నిండుతున్నాయి కదా, మరి మీ జీవితానికి సంబంధించి ఏదైనా నిర్ణయం తీసుకున్నారా అని అడిగారు. దానికి జవాబుగా, నేను నిమ్మకూరు అనే చిన్న గ్రామంలో పుట్టాను. తెలుగు ప్రజలు నన్ను ఎంతగానో ఆదరించారు. వారికి నేనెంతో రుణపడి ఉన్నాను. కాబట్టి నా తర్వాతి పుట్టినరోజు నుంచి నా వంతుగా ప్రతి నెలలో పదిహేను రోజులు తెలుగు ప్రజల కోసం సేవ చే సేవ చేయటానికి కేటాయిస్తాను అని చెప్పారు. అతను చేయబోయే రాజకీయ ప్రయాణ ప్రయాణానికి అది అతని మొదటి సంకేతం. అప్పటి నుండి ఎన్టీఆర్ గారు తాను నటించవలసిన సినిమాలు త్వర త్వరగా పూర్తి చేశారు. పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై ఒకటిన హైదరాబాద్ వచ్చినప్పుడు అభిమానులు అతనికి ఎర్రతివాచి పరిచి స్వాగతం పలికారు. పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిది సాయంత్రం రెండున్నర గంటలకు కొత్త పార్టీ పెడుతున్నట్టు చెప్పారు. ఆ సమయంలోనే తన పార్టీ పేరు తెలుగుదేశంగా నిర్ణయించి ప్రకటించారు. పార్టీ ప్రచారానికై తన పాత చెవ్రోలేటు వ్యానును బాగు చేయించి దానిని ఒక కదిలే వేదికగా తయారు చేయించారు. దానిపై నుండే అతను తన ప్రసంగాలు చేసేవారు. దానిని అతను చైతన్య రథం అని పిలిచేవారు. ఆ రథంపై తెలుగుదేశం పిలుస్తోంది రా కదలిరా అనే నినాదం రాయించారు. ఆ తర్వాతి కాలంలో భారత రాజకీయాల్లో పరుగులెత్తిన ఎన్నో రథాలకు ఈ చైతన్య రథమే స్ఫూర్తి. ఎన్టీఆర్ గారు ప్రజలను చైతన్యపరుస్తూ చైతన్య రథంపై ఆంధ్రప్రదేశ్ నలుమూలలకు ప్రచారయాత్రను కొనసాగించారు. చైతన్య రథమే ప్రచార వేదికగా, నివాసంగా మారిపోయింది. ఒక శ్రామికుడి వలె కాకి దుస్తులను ధరించి నిరంతరం ప్రయాణిస్తూ ఉపన్యాసాలిస్తూ ప్రజల హృదయ హృదయాలను దోచుకున్నారు. ఆంధ్రుల ఆత్మగౌరవ పరిరక్షణ అనే ఒక ఉద్వేగభరితమైన అంశాన్ని తీసుకుని ప్రజల మనోభావాలను తీవ్రంగా ప్రభా ప్రభావితం చేశారు. కాంగ్రెస్ అధికారాన్ని కూకటి వేళ్లతో పెకిలించిన ప్రచార ప్రభంజనం అది. పంతొమ్మిది వందల ఎనభై మూడు జనవరి ఏడున మధ్యాహ్నం ఎన్నికల ఫలితాన్ని ప్రకటించారు. తెలుగుదేశం నూట తొంభై తొమ్మిది, కాంగ్రెస్ అరవై, సిపిఐ నాలుగు, సిపిఎం ఐదు, బీజేపీ మూడు సీట్లు గెలుచుకున్నాయి. తొంభై ఏడేళ్ల సుదీర్ఘ చరిత్ర ఉన్న కాంగ్రెస్ పార్టీ తొమ్మిది నెలల తెలుగుదేశం పార్టీ చేతుల్లో చిత్తుగా ఓడిపోయింది. అతని విజయానికి అప్పటి దినపత్రికలు ఎంతో తోడ్పడ్డాయి. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది తొంభై నాలుగు మధ్యకాలంలో ఎన్టీఆర్ గారి రాజకీయ చరిత్రలో అత్యంత నిమ్న దశగా చెప్పవచ్చు. ప్రతిపక్ష నాయకుడిగా శాసనసభలో అధికార కాంగ్రెస్ పార్టీ చేతిలో అవమానాలు పొందారు. శాసనసభలో అధికార ప్రతిపక్ష పార్టీల మధ్య ఘర్షణ ఏ స్థాయిలో ఉండేదంటే ఈ కాలంలో ప్రతిపక్ష తెలుగుదేశం పార్టీ సభ్యులను తొమ్మిది సార్లు సభ నుండి బహిష్కరించారు. ఈ కాలంలో నాలుగు సినిమాల్లో కూడా నటించారు. తన జీవిత కథ రాస్తున్న లక్ష్మీపార్వతిని పంతొమ్మిది వందల తొంభై మూడు సెప్టెంబర్లో పెళ్లి చేసుకున్నారు. రామారావు గారి వ్యక్తిగత జీవితంలో ఇదో కీలకమైన మలుపు. అతను వ్యక్తిగత జీవితం, కుటుంబ సభ్యులతో అతని సంబంధాలపై ఈ పెళ్లి కారణంగా నీలినీడలు కమ్ముకున్నట్టు కనిపించాయి.
పంతొమ్మిది వందల తొంభై నాలుగులో కిలో బియ్యం రెండు రూపాయలు, సంపూర్ణ మద్య నిషేధం వంటి హామీలతో మునుపెన్నడూ ఏ పార్టీ కూడా సాధించనన్ని స్థానాలు గెలిచి మళ్లీ అధికారంలోకి వచ్చారు. ప్రభుత్వ ఖజానాకు ఎంత భారం పడినా కూడా ఎన్టీఆర్ గారు తన హామీలను అమలుపరిచారు. అయితే తన రెండవ భార్య లక్ష్మీపార్వతి కూడా పార్టీ ప్రభుత్వ విషయాల్లో విపరీతంగా కలుగ చేసుకున్నారు అనే ప్రచారంతో ప్రముఖులు అభద్రతా భావాన్ని ఎదుర్కొన్నారు. తెలుగుదేశం ప ఎమ్మెల్యేలు చంద్రబాబును ముఖ్యమంత్రిగా ఎన్నుకోవడంతో అతను ముఖ్యమంత్రి పదవికి దూరమయ్యారు. అంతటితో ఎన్టీఆర్ గారి రాజకీయ జీవితం ముగిసిపోయింది. తరువాత పంతొమ్మిది వందల తొంభై ఆరు జనవరి పద్దెనిమిదిన డెబ్బై మూడు సంవత్సరాల వయసులో గుండెపోటుతో ఎన్టీఆర్ గారు మరణించారు. ముప్పై మూడేళ్ల తెర జీవితంలోనూ పదమూడేళ్ల రాజకీయ జీవితంలోనూ నాయకుడిగా వెలి వెలిగిన ఎన్టీఆర్ గారు చిరస్మరణీయుడు. అతను మరణించినప్పుడు ఈనాడు పత్రికలో శ్రీధర్ గారు రాసిన ప్రజల హృదయాల్లో ఎన్టీఆర్ పట్ల ఉన్న అభిమానానికి అద్దం పడుతుంది. ఎన్టీఆర్ గారి పేరిట సినీ ప్రముఖులకు జీవితకాలంలో చేసిన సేవకు గుర్తింపుగా ఎన్టీఆర్ జాతీయ పురస్కారాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పంతొమ్మిది వందల తొంభై ఆరులో నెలకొల్పింది. రెండు వేల రెండు వరకు ఇస్తూ వచ్చిన ఈ అవార్డును ప్రభుత్వం తర్వాత నిలిపివేసింది. ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా రెండు వేల ఆరు జనవరి పద్దెనిమిదిన ఈ పురస్కారాన్ని పునరుద్ధరించాలని ప్రభుత్వం నిర్ణయించింది. స్మారక నాణ్యం విడుదల చేశారు. సినీ రాజకీయ రంగాల్లో చెరగని ముద్ర వేసిన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి శతజయంతి సందర్భంగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు ఎన్టీఆర్ గారి వంద రూపాయల స్మారక నాణ్యం ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై మూడు ఆగస్టున విడుదల చేశారు. దీనికి వారి కుటుంబ సభ్యులు మొత్తం హాజరయ్యారు. సినీ దర్శకుడిగా సీతారామ కళ్యాణం, గులేబకావళి కథ, శ్రీకృష్ణ పాండవీయం, వరకట్నం, తల్లా పెళ్ళామా, తాతమ్మ కల, దానవీర శూరకర్ణ, చాణక్య చంద్రగుప్త, అక్బర్ సలీం అనార్కలి, శ్రీరామ పట్టాభిషేకం, శ్రీ మద్విరాట పర్వం, శ్రీ శ్రీ తిరుపతి వెంకటేశ్వర కళ్యాణం, చండశాసనుడు, శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్ర, బ్రహ్మర్షి విశ్వామిత్ర, సామ్రాట్ అశోక చిత్రాలను దర్శకత్వం వహించారు. నిర్మాతగా సామ్రాట్ అశోక, శ్రీనాథ కవి సార్వభౌమ, దానవీర శూరకర్ణ, శ్రీ మద్విరాట పర్వం, శ్రీ తిరుపతి వెంకటేశ్వర కళ్యాణం, చండశాసనుడు, శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్ర, బ్రహ్మర్షి విశ్వామిత్ర చిత్రాలకు గాను నిర్మాతగా వ్యవహరించారు. నందమూరి తారక రామారావు గారు యాభై సంవత్సరాల పైగా తెలుగు సినీ రంగంలో కథానాయకుడిగా రాణించారు. ఆయన నటించిన సినిమాల జాబితా: మొదటి సినిమా ప మనదేశం పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో రిలీజ్ అయింది. ఈ సినిమా కాగా షావుకారు, పల్లెటూరి పిల్ల, మాయారంభ, సంసారం, పాతాళ భైరవి, మల్లీశ్వరి, పెళ్లి చేసి చూడు, దాసి, పల్లెటూరు, అమ్మలక్కలు, పిచ్చిపుల్లయ్య, చండీరాణి, చంద్రహారం, వద్దంటే డబ్బు, తోడు దొంగలు, రేచుక్క, రాజు పేద, సంఘం, అగ్గిరాముడు, పరివర్తన, ఇద్దరు పెళ్ళాలు, మిస్సమ్మ, విజయగౌరి, చెరపకురా చెడేవు, జయసింహ, కన్యాశుల్కం, సంతోషం, తెనాలి రామకృష్ణ, చింతామణి, జయం మనదే, సొంత ఊరు, ఉమాసుందరి, చిరంజీవులు, శ్రీ గౌరీ మహత్యం, పెంకి పెళ్ళాం, చరణదాసి, భాగ్యరేఖ, మాయాబజార్, వీరకంకణం, సంకల్పం, వినాయక చవితి, భలే అమ్మాయిలు, సతీ అనసూయ, సారంగధర, కుటుంబ గౌరవం, పాండురంగ మహత్యం, అన్నా తమ్ముడు, భూకైలాస్, శోభ, రాజనందిని, మంచి మనసుకు మంచి రోజులు, కార్తవరాయను కథ, ఇంటిగుట్టు, సంపూర్ణ రామాయణం, అప్పుజేసి పప్పుకూడు, రేచుక్క పగటి చుక్క, శభాష్ రాముడు, దైవబలం, బాలనాగమ్మ, వచ్చిన కోడలు నచ్చింది, బండరాముడు, శ్రీ వెంకటేశ్వర మహత్యం, రాజమకుటం, రాణి రత్నప్రభ, దేవాంతకుడు, విమల, దీపావళి, భట్టి విక్రమార్క, సీతారామ కళ్యాణం, ఇంటికి దీపం ఇల్లాలే, సతీ సులోచన, పెండ్లి పిలుపు, శాంత, జగదేక వీరుని కథ, కలిసి ఉంటే కలదు సుఖం, టాక్సీ రాముడు, గులేబకావళి కథ, శ్రీకాకుళం ఆంధ్ర మహావిష్ణు కథ, గాలిమేడలు, టైగర్ రాముడు, భీష్మ, దక్షయజ్ఞం, గుండమ్మ కథ, మహామంత్రి తిమ్మరసు, స్వర్ణమంజరి, రక్త సంబంధం, ఆత్మబంధువు, శ్రీకృష్ణార్జున యుద్ధం, ఇరుగు పొరుగు, పెంపుడు కూతురు, వాల్మీకి, సవతి కొడుకు, లవకుశ, పరువు ప్రతిష్ట, ఆప్తమిత్రులు, బందిపోటు, లక్షాధికారి, తిరుపతమ్మ కథ, నర్తనశాల, మంచి చెడు, కర్ణ, గుడిగంటలు, మర్మయోగి, కలవారి కోడలు, దేశద్రోహులు, రాముడు భీముడు, సత్యనారాయణ స్వామి మహత్యం, అగ్గిపిడుగు, దాగుడు మూతలు, శభాష్ సూరి, బభ్రువాహన, వివాహబంధం, మంచి మనిషి, వారసత్వం, బొబ్బిలి యుద్ధం, భక్త రామదాసు, నాది ఆడజన్మే, పాండవ వనవాసం, దొరికితే దొంగలు, మంగమ్మ శపథం, సత్యహరిశ్చంద్ర, తోడు నీడ, ప్రమీలార్జునీయం, దేవత, వీరాభిమన్యు, విశాల హృదయాలు, సిఐడి, ఆడబ్రతుకు, శ్రీకృష్ణ పాండవీయం, పట్ పల్నాటి యుద్ధం, శకుంతల, పరమానందయ్య శిష్యుల కథ, మంగళసూత్రం, అగ్గిబరాట, సంగీతలక్ష్మి, శ్రీకృష్ణ తులాభారం, పిడుగురాముడు, అడుగుజాడలు, డాక్టర్ ఆనంద్, గోపాలుడు భూపాలుడు, నిర్దోషి, కంచుకోట, భువనసుందరి కథ, ఉమ్మడి కుటుంబం, భామా విజయం, నిండు మనసులు, శ్రీజన్మ, శ్రీకృష్ణావతారం, పుణ్యవతి, ఆడపడుచు, చిక్కడు దొరకడు, ఉమాచండి గౌరీ శంకరుల కథ, నిలువు దోపిడి, తల్లి ప్రేమ, తిక్క శంకరయ్య, రాము, కలిసొచ్చిన అదృష్టం, నిన్నే పెళ్ళాడతా, భాగ్యచక్రం, నేనే మొనగాణ్ణి, బాగ్దాద్ గజ దొంగ, నిండు సంసారం, వరకట్నం, కథానాయకుడు, భలే మాస్టారు, గండికోట రహస్యం, విచిత్ర కుటుంబం, కదలడు వదలడు, నిండు హృదయాలు, భలే తమ్ముడు, అగ్గివీరుడు, మాతృదేవత, ఏకవీర, తల్లా పెళ్ళామ, లక్ష్మీ కటాక్షం, ఆలీబాబా నలభై దొంగలు, పెత్తందారులు, విజయం మనదే, చిట్టి చెల్లెళ్ళు, మాయని మమత, మారిన మనిషి, కోడలు దిద్దిన కాపురం, ఒకే కుటుంబం, శ్రీకృష్ణ విజయం, నిండు దంపతులు, రాజకోట రహస్యం, జీవిత చక్రం, రైతు బిడ్డ, అదృష్ట జాతకుడు, చిన్ననాటి స్నేహితులు, పవిత్ర హృదయాలు, శ్రీకృష్ణ సత్య, శ్రీకృష్ణార్జున యుద్ధం, కులగౌరవం, బడిపంతులు, ఎర్రకోట వీరుడు, డబ్బుకు లోహం దాసోహం, దేశోద్ధారకుడు, దై ధనమా దైవమా, దేవుడు చేసిన మనుషులు, వాడే వీడు, పల్లెటూరి చిన్నోడు, అమ్మాయి పెళ్ళి, మనుషుల్లో దేవుడు, తాతమ్మ కల, నిప్పులాంటి మనిషి, దీక్ష, శ్రీరామాంజనేయ యుద్ధం, కథానాయకుని కథ, సంసారం, రామును మించిన రాముడు, అన్నదమ్ముల అనుబంధం, మాయామత్స్యేంద్ర, తీర్పు, ఎదురులేని మనిషి, వేములవాడ భీమకవి, ఆరాధన, మనుషులంతా ఒక్కటే, మగాడు, నేరం నాది కాదు ఆకలిది, బంగారు మనిషి, మాదైవం, మంచికి మరో పేరు, దానవీర శూరకర్ణ, అడవి రాముడు, ఎదురీత, చాణక్య చంద్రగుప్త, మా ఇద్దరి కథ, యమగోల, సతీ సావిత్రి, మేలుకొలుపు, అక్బర్ అలీ సలీం అనార్కలి, రామకృష్ణులు, యుగపురుషుడు, రాజపుత్ర రహస్యం, సింహబలుడు, శ్రీరామ పట్టాభిషేకం, సాహసవంతుడు, lawyer Vishwanath, K D number one, driver Ramudu, మావారి మంచితనం, శ్రీ మద్విరాట పర్వం, వేటగాడు, టైగరు, శ్రీ తిరుపతి వెంకటేశ్వర కళ్యాణం, శృంగార రాముడు, యుగంధర్, ఛాలెంజ్ రాముడు, సర్కస్ రాముడు, ఆటగాడు, సూపర్ మ్యాన్, రౌడీ రాముడు, కొంటె కృష్ణుడు, సర్దార్ పాపారాయుడు, సరదా రాముడు, ప్రేమ సింహాసనం, గజదొంగ, ఎవరు దేవుడు, తిరుగులేని మనిషి, సత్యం శివం, విశ్వరూపం, అగ్గిరవ్వ, కొండవీటి సింహం, మహాపురుషుడు, అనురాగ దేవత, కలియుగ రాముడు, జస్టిస్ చౌదరి, బొబ్బిలి పులి, వయ్యారి భామలు, వగలమారి భర్తలు, నా దేశం, సింహం నవ్వింది, చండశాసనుడు, శ్రీ ప మద్విరాట్ వీర పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్ర, బ్రహ్మర్షి విశ్వామిత్ర, సామ్రాట్ అశోక, మేజర్ చంద్రకాంత్, శ్రీనాథ్ కవసార్వభౌమ. ఇది పంతొమ్మిది వందల తొంభై మూడులో రిలీజ్ అయింది. ఈ చిత్రమే చివరి చిత్రం. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda Vlogs. Thank you all. నా ఛానల్ని నైంటీ ఫైవ్ పర్సెంట్ మంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. Please subscribe and support my channel Gundimeda Vlogs. నాకు ఇంకో ఛానల్ ఉందండి, సంతోష్ వెజ్ ఫుడ్ అని. ఓన్లీ వెజిటేరియన్ ఫుడ్ మాత్రమే చూపిస్తాను, అది కూడా చూడండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching my videos. Please support and sub subscribe my channel Gundimeda Vlogs. Thank you everyone.